శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో ఈ రోజు మనం ఇరవై నాలుగో శ్లోకానికి వచ్చాం. ఇరవై నాలుగో శ్లోకం. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. మనకు భగవంతుడు ఎలా మనం ఎలా ఉండాలో మనకు గైడెన్స్ ఇస్తూ చెప్పడం మొదలైపోయింది. మొదట ద్వంద్వాలకు అతీతంగా ఉండమన్నారు. ద్వంద్వాలంటే ఇష్టమైన వాటికి పొంగిపోవడం, ఇష్టం లేని వాటికి కుంగిపోవడం జరగకూడదని. ఇంకా రెండోది వచ్చేసి అనాసక్తి, అంటే మన ఇంద్రియాల ద్వారా అన్నింటి మీద, ప్రపంచ విషయాలన్నింటి మీద ఆసక్తి లేకుండా ఉండడం అనేది మనం ప్రాక్టీస్ చేయాలని. మళ్ళీ మూడోది వచ్చేసి విషయాలు, విషయాల యందు అది కూడా ఆ విషయం విషయ భోగాలు, సుఖాలు, వాటన్నింటి మీద కూడా మనం లొంగకుండా ఉండాలని. ఎందువల్లంటే వాటికి ఆది అంతం ఉంది అని కూడా చెప్పేశారు. ఏ సుఖం ఉన్నా ఏ భోగం ఉన్నా కూడా ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, కాబట్టి వాటి మీద వ్యామోహం పెంచుకోవద్దని చెప్పారు. తర్వాత కామక్రోధాదుల వేగం, కామక్రోధాదులు కోరికలు మరియు కోపం, ఈ రెండు భావాల యందు మనకు ఆ వేగం, ఆ తీవ్రత తగ్గించుకోవాలని. కోరిక ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, సమయ సందర్భాలు బట్టి ఉండాలని, అది కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలని మనకు సూచన చేశారు ఇప్పటిదాకా. ఇప్పుడు ఇవి నాలుగు మెట్లు, ఈ నాలుగు మనం ఆచరించాల్సింది ఖచ్చితంగా. అంటే సాధన దశలో ఉండే మనం అందరం కూడా, మనం సాధనలో మనం అంతా ఎక్కడ దాకా ఉన్నాం? సత్కర్మలు చేసే రకంగానే ఉన్నాం. సత్కర్మల నుంచి నిష్కామ కర్మ యోగానికి వెళ్ళాలి. నిష్కామంగా అంటే కోరికలు లేకుండా. కోరికలు లేకుండా అంటే ఏ కోరికలు? ధర్మబద్ధమైన కోరికలు ఉండాలి, అది అసలు అర్థం. అందుకనే కామక్రోధ వేగం అని చెప్పాడు. అంటే కోరికలు ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. దాన్ని కూడా లిమిటెడ్గా చేసుకొని మనం తగ్గించుకుంటూ రావాలి. తర్వాత కర్మయోగం ప్రకారంగా నిష్కామంగా చేసుకుంటూ ఫలము ఆశించకుండా, ఫలము ఆశించకుండా ఉంటే మనం ప్రశాంతంగా బతినంత కాలం బతుకుతాము, తర్వాత జీవన్ముక్తులు అవుతాం. అది ఖచ్చితంగా జరుగుతుంది. దాంట్లో కూడా సంగం ఉండకూడదు, అటాచ్మెంట్ ఉండకూడదు.
మమకారం, అహం మమకారం అనేది ఉండకూడదు. అది లేకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత ఈశ్వరార్పణ బుద్ధి. ఈ నాలుగు ఒకేసారి ప్రాక్టీస్ చేయాలి, ఒకటి ముందు ఒకటి వెనక కాదు. అలాగే దాని తర్వాత ఇప్పుడు నాలుగు చెప్పేశాడు. ఏం నాలుగు చెప్పాడు ఇప్పుడు? ఇష్టమైన వాటికి పొంగిపోవడం, ఇష్టం లేని జరిగితే కుంగిపోవడం, ఈ రెండు చేయకూడదని చెప్పేశాడు. రెండోది అనాసక్తి. మన ఇంద్రియాలతో ప్రపంచ విషయాల మీద ఆసక్తి కాకుండా వాటి మీద అనాసక్తితో ఉండి పరమాత్మ వైపు మళ్లించాలనే విషయాన్ని కూడా చెప్పారు. దాని తర్వాత ఏం చెప్పారు? మూడోది మనకు విషయ భోగాలు, సుఖాలు. ఈ సుఖాలన్నీ కూడా శాశ్వతం కాదు, ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండవు, కాబట్టి వాటి మీద అమిత ప్రేమ పెంచుకోవద్దు అని కూడా చెప్పేశాడు. తర్వాత నాలుగోది మనకేం చెప్పాడు? కామక్రోధాలు, వేగం తగ్గించమన్నాడు. వాటి ఉండాలి కానీ వేగం ఉండకూడదని, తీవ్రత ఉండకూడదని తగ్గించుకోమని చెప్పాడు. ఈ విధంగా నాలుగు అంశాలు మనకి చెప్పాడు. ఇప్పుడు ఐదో అంశంగా ఈ శ్లోకం చెప్పబోతున్నారు. దాంట్లో ఐదు నాలుగు పాయింట్లు, దీంట్లో ఐదు పాయింట్లు, మొత్తం ఈ మన మన జీవితంలో ఈ తొమ్మిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా మనం ఆచరణ ప్రయత్నం చేయాలి. చేస్తే మనం ఉన్నత స్థితికి వెళ్ళిపోతాం, లేకపోతే కష్టం. ఈ నాలుగు సాధించిన వాడి యొక్క పరిస్థితి ఏంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఏ నాలుగు? ద్వంద్వాలకు అతీతంగా ఉండడం, అనాసక్తిగా ఉండడం, మళ్ళీ విషయ భోగాల మీద వంచలేకుండా ఉండడం, కామక్రోధాలను అరికట్టగల శక్తి ఉండడం. ఈ నాలుగు సాధించిన వాడు ఎలా ఉంటాడు అనే విషయాన్ని ఈ శ్లోకం చెప్తున్నారు. యోంత అంతఃసుఖోంతరారామ, యహ ఎవడైతే అంతః లోపల, లోపల అంటే మళ్ళీ మన గుండె, మన లంగ్స్, మనలో ఉండే రక్తం, మాంసం, ఎముకలు అవి కాదు. అంత అంతర్రామ అంటే లోపలికి తొంగి చూడాలి. మన లోపలికి, మన లోపలి ఈ శరీరం తిరగడానికి వీటన్నిటికీ ఆధారం మనస్సు. ఆ మనసుతో లో మనసు లోపలికి వెళ్ళి చూసుకోవాలి. చూసుకుంటే యోంత సుఖో, వాడికి సుఖం వస్తుంది. వాడు అంతరరామ, అంతర అంతర ఆరామ, ఆ అంతర అంతర్గతంగా ఉండే ఆ ఆత్మలో ఆరామ వాడు విహరిస్తూ ఉంటాడు. ఇంకా తథా అంతర్జ్యోతిరేవయ, ఆ ఈ శరీరాన్నంతా కలి కదిలిస్తున్నటువంటి ఆ జ్యోతి ఏదో, ఆ ఆ దివ్యమంగళ చైతన్యం ఏదో, ఆ ఆత్మ చైతన్యం ఏదో, దాని ఎందే వాడు రమించి ఉంటాడు. ఈ నాలుగు సాధించిన వాడు సాధించే విషయం ఏందట, వాడిలో వాడే రమిస్తాడు. ఆ వాడే సయోగి, వాడే కర్మయోగి. ఈ తొమ్మిది ఆచరించిన వాడు. ముందు చెప్పినటువంటి నిష్కామ కర్మయోగం, ఫలితం ఆశించకుండా ఉండడం, సంగం లేకుండా ఉండడం, ఈశ్వరార్పణ బుద్ధితో ఉండే ఆ నాలుగు. మళ్ళీ ఇప్పుడు ఈ ఐదు. ఈ ఐదు ఏంది? ద్వంద్వాలకు అతీతంగా ఉండడం, అనాసక్తిగా ఉండడం, విషయ భోగాల యందు ఆసక్తి లేకుండా ఉండడం, పెంచుకో ఉండ పెంచుకోకుండా ఉండడం, కామక్రోధాలు జయించడం, ఈ నాలుగు సాధించిన వాడికి ఇది ఐదోది, ఇది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. ఇది మాత్రం ఐదోది. దీనికి అటువంటి వాడే సయోగి, సహా అటువంటి వాడే యోగి, వాడే కర్మయోగి. వాడు బ్రహ్మ నిర్వాణం, వాడు ఆ పరబ్రహ్మ పదాన్ని పొందుతాడు. పొంది బ్రహ్మ బ్రహ్మభూతోదిగచ్చతి, వాడు తనలో తానే రమిస్తూ ఆ బ్రహ్మమే తానై అంతటా వ్యాపించిన పరమాత్మ తనలో ఉన్న ఆత్మను చూసుకొని వాడు ఆ ఆత్మానందాన్ని పొందుతాడు అని ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. ఇప్పుడు చూడండి ఎంత గొప్ప విషయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత విధముల వింతలు సలుపగా అంతారామమయం ఈ జగమంతారామమయం అన్నాడు రామదాస్. అంతరంగమున ఆత్మారాముడు, తన యొక్క అంతరంగంలో ఉండే ఆత్మారాముడితో అని రమిస్తున్నాడు ఆ రామదాసు. చూస్తున్నాడు, నువ్వు ఏ రూపాన్ని కావాలన్నా ఆ రూపాన్ని ధ్యానం చేస్తే, ఆ పరమాత్మను దర్శిస్తే, దానివల్ల నీలోనే దర్శించగలిగితే అంతటా వ్యాపించిన పరమాత్మ కూడా నీకు దర్శనం అవుతాడు. అలా దర్శనం కావాలంటే ఇప్పుడు చెప్పిన స్టెప్పులను దాటి రావాలి. దాటి వచ్చిన వాడి పరిస్థితి ఏముంటుందో ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి తన అంతరంగంలో ఉండే వాడు పొందే ఆనందం, వాడు పొందే సుఖం, ప్రపంచాలతో ఉండే బాహ్యంగా ఉండే ఇంద్రియాలతో చూసే సుఖమంతా కూడా అది అల్పమైందిగా కనిపిస్తుంది వాడికి. వాడికి ఆ అల్టిమేట్ సుఖం, దాన్ని మించిన సుఖం ఇంకోట్లేదు. ఆ స్థితికి వాడు ఎదిగిపోతాడు. ఇంకా ఆరామహ, ఆ అంతరంగంలో ఉండే ఆరామహ దాంట్లో క్రీడిస్తాడు, ఆడుకుంటాడు, విహరిస్తాడు. ఇంకా బయట ప్రపంచంతో ఉండే ఆనందంలో అన్ని అల్పమైనవి కనిపిస్తాయి. తనలో ఉండే ఆనందం ముందు బయటవన్నీ దిగదుడిపే అనే విషయం వాడికి తెలిసిపోతుంది. తెలిసిపోయి ఆనంద అమృతాన్ని ప్రోలుతాడు. ప్రోలి అంతర్జ్యోతిరేవయ, తనలో ఉన్న ప్రకాశ శక్తిని, ఈ కళ్ళు చూడ్డానికి ఏది ప్రకాశ శక్తి అని తెలుసుకుంటాడు. ఈ చెవులు వినడానికి ఏది ప్రకాశ శక్తి, ఈ ముక్కు వాసన చూడడానికి లోపల ప్రకాశ శక్తి ఏంది అని తేడా తెలుసుకుంటాడు. తేడా ఎలా తెలుసుకుంటాడు? మామూలుగా మనం అన్ని చూస్తూ ఉంటాం, కానీ ఎందుకు మన కళ్ళు అన్ని గ్రహించలేకపోతున్నాయి? ఒకే వీధిలో మనం పోతాం, ఎన్నో చూస్తాం, కానీ అన్ని గుర్తుండవు. మన మనసు చూసిందే గుర్తుంటుంది. అంటే దానికి కదిలిస్తున్న వాడెవరు, దానికి చైతన్యం కలిగిస్తున్న వాడెవరు, ఆ మనసు కూడా చైతన్యం కలిగిస్తుంది ఎవరు? లోపల ఆత్మ అనే విషయం వాడు తెలుసుకుంటాడు. ఎప్పుడైతే ఈ ఈ ప్రవాహాలన్నీ ఆపుతాడు, ఏ ప్రవాహాలు? ఆ కామ క్రోధాల యొక్క వేగాన్ని ఆపుతాడో, అరికడతాడో, ఇంద్రియాలను నిగ్రహిస్తాడో, అప్పుడు వాడికి తనలో ఉన్న ఆత్మజ్యోతి కనపడడం, జ్యోతి అంటే జ్యోతిలాగా తన శరీరమంతా వ్యాపించి ఉన్న ఆత్మస్వరూపం, ఆ కదలిక, ఆ చైతన్యం అతనికి కనిపిస్తుంది. అదే సౌందర్య లహరి.
ఆ ఆత్మ చైతన్య ప్రవాహమే కదా సౌందర్యలహరి. ఇప్పుడేగా చెప్పుకున్నాం సౌందర్యలహరి, అదే ఆది శంకరాచార్యులు కూడా చెప్పింది. కాబట్టి మనలో ఉన్న చైతన్య ప్రవాహాన్ని అతను దర్శిస్తాడు, ఆ సాధకుడు దర్శిస్తాడు. అటువంటి వాడే సయోగి, వాడే యోగి, వాడే కర్మయోగి. అంటే కర్మ సన్యాసం చేసిన వాడు వాడే, ఆ కర్మల సన్యాసం చేసి యోగి అయిన వాడు వాడే. అటువంటి వాడు బ్రహ్మ నిర్వాణం, వాడు మోక్షాన్ని పొందుతాడు. బతికి ఉండగానే, మరణించిన తర్వాత కాదు, జీవన్ముక్తుడు, బతికి ఉండగానే జీవన్ముక్తుడు అవుతాడు. ఇంకా బ్రహ్మభూతోదిగచ్చతి, వాడే ఆ బ్రహ్మము తానే అనే విషయం వాడికి అనుభవంలోకి వచ్చేస్తుంది. ఆ పొందుతాడు, ఆనంద అనుభూతిని వాడు పొందుతాడు అని మనం చెప్తున్నారు. మనం ఎంత మనకు చూసుకుంటే రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళంతా పొందారు. మనకు ప్రత్యక్ష సాక్షులు. వాళ్ళు ఎన్నో జన్మలుగా ప్రయత్నం చేసి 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 వాళ్ళు ఆ స్థితికి వెళ్ళిపోయారు. ఇప్పుడు రమణ మహర్షికి ఏమి ఆస్తిపాస్తులు ఉన్నాయి? ఇంట్లో సోఫాలు ఉన్నాయా? ఏసీలు ఉన్నాయా? ఏమున్నాయి ఆయనకి? ఒక బండ మీద పండుకొని కూడా, ఆ ఎండలో పండుకొని కూడా ఆయన ఉండబోయాడు. ఆ చలికి గుడ్డలు వేసుకోలేదు. మనమైతే స్వెట్టర్లు, టోపీలు అన్నీ వేసుకుంటాం. ఆయన ఏ శరీర భ్రాంతి లేదు. అన్ని శ్లోకాలు చెప్పేశాడు, శరీర భ్రాంతి వాడికి ఉండదని చెప్పేసి. ఆ భ్రాంతి లేకుండా ఉంది కాబట్టి ఆయనకేమి కాలేదు. ఆయన కూర్చు సుఖంగా ఉన్నాడు. ఆ సుఖం లోపలుందా? బయట లోపల ఉంది, బయట కాదు, లోపలుంది. లోపల సుఖం ఉన్న వాడికి బయట శరీరం ఏమైనా కూడా పట్టించుకోడు, దాంతో సంబంధం లేదు అతనికి. మళ్ళీ ఆరామహ లోపలే ఆనందిస్తూ ఉంటాడు, రమిస్తూ ఉంటాడు. ఆ రమించే శక్తి వాళ్ళకు మాత్రం రమణ మహర్షి మనం చూస్తుంటాం, ఆయన ఎప్పుడు ఆనంద అనుభూతిలో ఉంటాడు. కళ్ళు మూసినా తెరిచినా ఆయన తెరుచుకోనున్నా కూడా ఆయనలో ఆనందిస్తున్నాడు, ఆ తనలో ఉన్న ఆత్మానందాన్ని పొందుతున్నాడు. అలాగే ఆ అంతర్జ్యోతిరేవా, తనలో ఉండే ఆ ప్రకాశ శక్తి, ఆ చైతన్య శక్తి, అన్నిటికీ కదిలిస్తున్నటువంటి ఆ శక్తి ఏంది, ఎట్లా విశ్వాన్నంతా మనకు సూర్యుడు రాగానే వెలుతురంతా వ్యాపిస్తే ఏ విధంగా కనిపిస్తోందో, ఈ యొక్క భూమి మీద ఉండే ప్రతి వస్తువు మనకి ఎలా కనిపిస్తోందో అంత స్పష్టంగా ఆ ఆ యొక్క ఆత్మజ్యోతిని చూసిన వాడు తనలో ఉండే చైతన్య, ఆ సూర్య ప్రకాశాన్ని వాడు లోపల చూడగలుగుతాడు. అదే అంతర్జ్యోతి. దాన్ని చూస్తాడు, ఆ చైతన్య ప్రవాహాన్ని వాడు చూస్తాడు. చూసినప్పుడు వాడే నిజమైన యోగి అవుతాడయ్యా. ఈ మనం చూసాం కదా, మన రమణ మహర్షి ఏ చరిత్ర చూస్తే ఎక్కడ ఆయన దేనికి పొంగలేదు, పొంగలేదు, ఏనికి పట్టించుకోలేదు. నేను నిరామయంగా, నిర్వికారంగా, హాయిగా, ఆనందంగా ఉన్నాడు. ఆయన ఏన్ని చేస్తున్నా ఆనందంగా ఉన్నాడు. తన శరీరానికి ఆపరేషన్ చేస్తున్నా కనీసం మత్తు ఇంజక్షన్ కూడా లేకుండా కూర్చున్నాడు. ఎలా కూర్చోగలిగాడు? ఆ సుఖాన్ని లోపల చూస్తున్నాడు కానీ బయట చూడటం. మనం బయట శరీరంతో తాదాత్మ్యం చెందాం కాబట్టి మనం బాధపడుతున్నాం, మనం అస్మితలం. నిన్న మన శివానంలో చెప్పుకున్నాం కదా, అస్మిత, మన దేహ భ్రాంతి మనకుంది, కానీ ఆయనకి అది లేదు కాబట్టి వాళ్ళు ఆ స్థితికి వెళ్ళిపోతారు. ఎప్పుడు తమ మనసుతో తామే ఆనందిస్తూ కూర్చొని ఉంటారు.
అంతర్జ్యోతిరేవయ యహ ఎవడైతే తనలో ఉన్న ఆత్మ ప్రకాశాన్ని చూస్తాడో అటువంటి వాడే సహా, అటువంటి వాడు యోగి, వాడే కర్మయోగి, వాడే కర్మ సన్యాసము చేసిన వాడు. అర్జునుడు అదే కదా అడిగాడు, కర్మ సన్యాసం చేయమంటావా, కర్మయో యుద్ధం కర్మయోగిగా ఉండమంటావా అని అడిగాడు కదా. సన్యాసమా కర్మలు చేయాలని అడిగాడు. సన్యాసం ఏందయ్యా, సన్యసించడం అంటే ఇది సన్యసించడం అని మనకు చెప్తున్నాడు పరమాత్మ. ఇది సన్యసించడం అంటే వదులుకోవడం, ప్రపంచ విషయాల నుంచి పరమాత్మ వైపు మళ్ళడం. అలా మళ్ళుకుంటూ వెళ్ళిన వాడే ఆ స్థితికి వెళ్తాడు. అలా వెళ్ళిన వాడే బ్రహ్మ నిర్వాణం, వాడే మోక్షాన్ని బతికుండంగానే జీవన్ముక్తుడు అవుతాడు, ఆ పరమపదాన్ని చేరుకుంటాడు. ఇంకా వాడెప్పటికీ ఆ బ్రహ్మ బ్రహ్మభూతో అధిగచ్చతి, ఆ బ్రహ్మ ఆ బ్రహ్మము తానే అనే దాన్ని వాడు తెలుసుకొని, తెలుసుకోవడం కాదు అనుభవంలో తెచ్చుకొని వాడు ఆనంద అనుభూతిలోనే పొందుతున్నాడు, గచ్చతి పొందుతున్నాడు అనే విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు భగవంతుడు. ఈరోజు మనం కర్మ సన్యాస యోగంలో ఐదో అధ్యాయంలో మనం ఈరోజు ఇరవై నాలుగో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.